హలో అండి, welcome back to my channel. నేను మీ శిల్పాని. ఈరోజు మన ఛానల్లో నేను టమాటా పచ్చడి చూపిస్తున్నాను. లాస్ట్ టైం వీడియోలోనేమో ఉడకపెట్టి పెట్టాను, ఇప్పుడు కొంచెం దీన్ని గ్రైండ్ చేసి పచ్చడి పెట్టాను. ఇలా చేయటం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకి పీసులు తగలకుండా మెత్తగా బాగుంటుంది పచ్చడి. దానికోసం ముందుగా టమాటాలని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసి ఉడకనివ్వాలి టమాటాలని. మనము నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను, దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. చింతపండు కడిగి వేసాను. అవి కొంచెం మంచిగా ఉడకనివ్వాలి, మెత్తగా కావాలి టమాటా చింతపండు అన్నీ కలిపి. మనం నేను చిన్న చిన్న హాఫ్ హాఫ్ గ్లాస్ ఉప్పు వేసాను, గల్లుప్పు వేసాను. మంచిగా ఉప్పు కరిగి మొత్తం ఉడుకుతుంది మంచిగా. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. మెత్తగా ఉడకనివ్వాలి. అది మంచిగా దగ్గరికి అయ్యాక ఆఫ్ చేసి ఆ మిశ్రమంని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు మనం నేను ఒక ఫుల్ బౌల్ కారం వేసాను చిన్న గిన్నెలో. ఉప్పు కొంచెం తక్కువ వేసాను కారం కంటే. అలాగే నేను జీలకర్ర మెంతులు లైట్గా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఆ పొడి కూడా వేసాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయాలి పొట్టు తీసి. ఆ మిశ్రమం మొత్తం మిక్సీకి వేయాలి. ఇప్పుడు మనం కొంచెం పచ్చడి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేయాలి. అలాగే ఇంగువ వేయాలి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేయాలి. అంతే, మన తాలింపు రెడీ అయినట్టే. మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసి కలపాలి. ఒక నిమిషం కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసాను అన్నాను కదండి, వేసాను అది. ఇప్పుడు లైట్గా జీలకర్ర మెంతులు లైట్గా వేయించి పౌడర్ కొట్టి పెట్టాను. అది పచ్చట్లో వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ పెట్టండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you అండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్లో పెట్టండి. Thank you.